అమ్మా స్వాతి, పూజ చేసుకోవడానికి ఆలస్యమైంది కానీ నేను ఆ సామాన్లన్నీ సర్దుకుంటాను.
అత్తయ్య గారు చెప్పండి అత్తయ్య గారు.
పూలు కోసుకురా, వాకిట్లో శంకు పూలు, తుమ్మి పూలు కంపల్సరీగా మొత్తం కోసుకురా ఉన్నాయి, మిగతాయి కొంచెమే కోసుకొచ్చిన.
అయ్యో అత్తయ్య గారు, నాకు ఓపిక లేదులేండి. పూజ పూలతోనే చేయాలని ఆడుంది, మళ్ళీ తుమ్మి పూలతోనే ఎందుకు?
అదే నీకు తెలీదా? చెప్తా ఇను. ప్రతి పువ్వుకి ఒక ప్రత్యేకమైన రంగు, సువాసన కలిగి ఉంటాయి. ఆ పూలు దేవునికి అర్పించటం వలన సద్భావన, భక్తి తత్పరత మనకి కలిగి మనం ఎక్కువసేపు దేవుని సేవలో గడపగలుగుతాము.
అవును అత్తయ్య గారు నిజమే. ఎందుకంటే నేను గుడికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేశాను, మనం పూజ చేసేటప్పుడు కూడా అంతసేపు ఉండగలుగుతున్నాం అంటే ఆ పూల వల్లే అనుకుంటా. సరే ఇది ఓకే, కానీ మరి తుమ్ము పూలు అన్నారు ఎందుకని?
ఇది కార్తీక మాసం, అందులోనే ఈరోజు సోమవారం, శివునికి ఎంతో ఇష్టమైన రోజు.
ఉమ్,
పూర్వకాలంలో శివపురాణం ప్రకారం ఒక వేటగాడు అడవికి వెళ్తాడు వేటాడటానికి.
ఉమ్,
అడవికి వెళ్ళి వేటాడుతా వేటాడుతా ఆయన సమయం చూసుకోడు, పొద్దుగూకిపోయింది. పొద్దుగూకేసరికి ఇంకా బయటికి రావటానికి మార్గం లేదు. ఇప్పుడు ఏం చేయాలా అని చెప్పి ఆలోచించి, సరే విశ్రమిద్దాంలే, ఈ రాత్రికి ఇక్కడే ఉందాంలే అని చెప్పి ఇక అక్కడ పడుకోవటానికి అనువుగా ఉన్న చోటు చూసుకుంటా ఉంటాడు.
ఉమ్,
అక్కడ ఆయన వేటగాడికి శివలింగం కనపడుతుంది.
ఉమ్,
ఆ శివలింగానికి ఒక నమస్కారం చేసి పడుకుంటాడు. పడుకుంటే మధ్యరాత్రి చలికి మెలకు వస్తుంది. అయ్యో, నాకు ఆ శివయ్యను చూసి, నాకు ఆ జంతు చర్మం కప్పుకున్న నాకే ఇంత చలిగా ఉంటే ఏ ఆచ్ఛాదన లేని శివయ్యకి ఎంత చలిగా ఉందా అని బాధపడి తను కప్పుకున్న జంతు చర్మం తీసి శివుడికి కప్పుతాడు.
ఉమ్,
కప్పితే ఆటవికు నిర్మలమైన మనస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమవుతాడు.
ఉమ్, ఉమ్,
ప్రత్యక్షమై ఆటవికుడిని అడుగుతాడు, ఏం వరం కావాలో కోరుకో అని.
ఉమ్.
కోరుకోమంటే అతడు తన్మయత్వంతో నా పాదాలు నీ తలపై ఉండాలి అని కోరుకుంటాడు. నీ పాదాలు నా తలపై ఉండాలని కోరుకోబోయి నా పాదాలు నీ తలపై ఉండాలని కోరుకుంటాడు.
వామ్మో!
అప్పుడు శివుడు నవ్వి, ఈ అతని అమాయకత్వానికి నవ్వి, నీ కోరిక తీరుస్తా, కానీ ఈ జన్మలో తీరదు, వచ్చే జన్మలో తీరుస్తాను అని ఆటవికుని ఆత్మని తుమ్మి పువ్వు ఆకారంలో, అంటే మనిషి పాదాలు ఆకారంలో తుమ్మి పువ్వులాగా పుట్టేస్తాడు. అంటే అప్పుడు ఆ పాదాలు లాగా ఉన్న పువ్వుని తీసుకెళ్లి శివలింగం మీద పెడితే అతని కోరిక తీరినట్టే. అందుకని అతని పాదాలు వచ్చి ఈయన తల మీద పడ్డాయి కాబట్టి నా కోరిక తీరింది అని చెప్పి అతను సంతోషిస్తాడు, శివుడికి తృప్తిగా ఉంటుంది. అందుకని తుమ్మి పూలు అంటే శివుడికి ఇష్టం.
ఓకే. ఇంత
తుమ్మి పూలతో పాటు శంకు పూలు కూడా శివుడికి ఎంతో ప్రీతికరమైనవి అన్నమాట. అందుకని తుమ్మి పూలు శంకు పూలు తీసుకొని రా, పూజ చేసుకుందాము అని చెప్పాను.
ఓకే. ఇంత గారు ఈ పూలకి అంత విశిష్టత ఉందా ఈ తుమ్మి పూల గురించి ఇప్పుడే తెలుసుకున్నాను అత్తయ్య గారు. నేను కూడా వెళ్ళి ఇప్పుడు వెళ్ళి కోసుకొస్తాను తుమ్మి పూలు ప్లస్ శంకు పూలు. నేను కూడా వచ్చి మీతో పాటు పూజలో కూర్చుంటాను.
ఆ తుమ్మి పూలకు అంత విశిష్టత ఉంది కాబట్టి నేను తుమ్మి పూలు కోసుకురమ్మన్నా. శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవి తుమ్మి పూలు, శంకు పూలు, అందుకే కోసుకురమ్మన్నా.
సరే, నేను
నాకు తెలిసిన విషయాలు చెప్పానండి. ఏదన్నా తప్పులుంటే క్షమించండి. మా వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు.